తెలంగాణ కాంగ్రెస్ చేసిన ప్రయోగం రివర్స్ అయ్యింది. బీఆర్ఎస్ పార్టీని ఇరికిద్దామనుకొని తానే అడ్డంగా బుక్ అయింది. కేసీఆర్ రేవంత్ పాలనలో ఏది బెస్ట్ అని తెలుసుకోవడానికి ఎక్స్లో పెట్టిన పోల్తో కాంగ్రెస్ సోషల్ మీడియా ఎంత బలహీనంగా ఉందో అర్థమైంది. పైగా డ్యామేజ్ కంట్రోల్లోకి దిగి మరోసారి బద్నామయ్యింది. మొత్తంగా ఈ సోషల్ మీడియా పోల్లో ఏం జరిగింది? Let's watch the story.
Congress party తన పరువు తానే తీసుకుందా? బీఆర్ఎస్కు కౌంటర్ ఇవ్వబోయి బొక్క బోర్లా పడిందా అంటే అవుననే సమాధానమే వస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత బలహీనమైన సోషల్ మీడియా ఎవరిదంటే కాంగ్రెస్ పార్టీదే అనే టాక్ ఉంది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సోషల్ మీడియా ఎప్పుడూ అదనపు బలమే. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకోవడంతో బీఆర్ఎస్ సోషల్ మీడియాను తలదన్నే వేరే వ్యవస్థను కాంగ్రెస్ సృష్టించలేకపోయింది. అయితే బీఆర్ఎస్ సోషల్ మీడియా చేసే అబద్దపు ప్రచారాలను కూడా కాంగ్రెస్ పూర్తిగా తిప్పికొట్టలేకపోయింది. తాజాగా బీఆర్ఎస్ను కార్నర్ చేయబోయి తెలంగాణ కాంగ్రెస్ బొక్క బోర్లా పడింది. ఫామ్ హౌస్ పాలన బాగుందా, ప్రజా పాలన బాగుందా అంటూ Congress party social media X వేదికగా ఒక పోల్ నిర్వహించింది. తమకే జనాలు ఓటేస్తారని, దీంతో బీఆర్ఎస్ను ఒక ఆట ఆడుకోవచ్చని భావించింది. అయితే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ బలాన్ని కాంగ్రెస్ తక్కువగా అంచనా వేసింది. పోస్టు పెట్టిన కాసేపటికే ఫామ్ హౌస్ పాలన బాగుందంటూ ఎక్కువ మంది ఓట్లేశారు. అయితే ఇక్కడ ఫామ్ హౌస్ అంటూ బీఆర్ఎస్ను బద్నాం చేస్తున్నామని కాంగ్రెస్ భావించింది. కానీ అదే సమయంలో ప్రజాపాలనపై ప్రజలు నమ్మకంగా లేరనే విషయం కూడా వెల్లడవుతున్న విషయాన్ని పసిగట్టలేకపోయింది. బీఆర్ఎస్ సోషల్ మీడియా దెబ్బకు కాంగ్రెస్ పరువు పోయింది. దీంతో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సోషల్ మీడియా బాధ్యుడు మన్నే సతీష్ డ్యామేజ్ కంట్రోల్కు ప్రయత్నించినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
మా సోషల్ మీడియా కాస్త బలహీనంగా ఉంది, బలోపేతం చేసుకుంటామని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆ ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చారు. అంతవరకు బాగానే ఉన్నా ఆ తర్వాత చేసిన కొన్ని కామెంట్లు కాంగ్రెస్ పార్టీకే రివర్స్ అయ్యాయి. రేవంత్ పాలనపై ఒపీనియన్ పోల్ పెట్టడం, అందులో బీఆర్ఎస్ తన మార్కును చూపించడంతో కాంగ్రెస్ నేతలకు షాక్ తగిలినట్లయింది. బీఆర్ఎస్ డబ్బులు పెట్టి మ్యానిపులేట్ చేస్తుందని నిరూపించడానికే పోల్ పెట్టామని కవర్ చేసుకున్న జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
ఎలక్షన్లలో నేను మస్తు చూసిన 50 ఏళ్లలో పార్టీలు గెలితే కొడతాయి. ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరికితే కొడతాం రాని అంత కోపంలో ఒక్కటే ఏడాది లోపు. ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీోడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే 70% మనకు వచ్చింది, 30% మనకి వచ్చింది. వాడు పెట్టిందే, మనం పెట్టింది కాదు. 75. ఇది పరిస్థితి. అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వరి ఉంటుంది, మక్కు ఉంటుంది, అల్లం ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు అంతా మనిషి చేస్తే పారబడి తవ్వచ్చు కూడా. లంగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైందని చెప్తున్నా. వీళ్ళ తెలివితక్కువతనానికి ఏమైంది? నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది, Comptroller and Auditor General of India అని కాగ్ అంటారు దాన్ని, కాగ్ రిపోర్ట్ వచ్చింది. పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే 13,000 కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది. 100కు 100% ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు. డెఫినెట్గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు.
రాజకీయాల్లో సోషల్ మీడియా పవర్ గురించి చెప్పాల్సిన పని లేదు. అందుకే కేటీఆర్ తన పార్టీకి పూర్తి స్థాయిలో సోషల్ మీడియా హైప్ ఇచ్చేందుకు పెద్ద సైన్యం ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడైతే కేసులు, గొడవలు ఉంటాయని దుబాయ్, అమెరికా వంటి చోట్ల నుంచి ఆపరేట్ చేసేలా చూసుకున్నారనే టాక్ ఉంది. పార్టీ సానుభూతి పరులు ఇతర దేశాల్లో ఉంటే వారికి ప్రోత్సాహకాలిస్తున్నారట. భారీ డబ్బు ఖర్చవుతున్నా సరే బాట్స్ను ఉపయోగించి తమదే పైచెయ్యి అనిపించేలా చేసుకుంటున్నారట. Congress party social media team బలహీనంగా ఉందన్నది మొదట్నుంచి ఉన్న ప్రచారం. సునీల్ కనుగోలు సోషల్ మీడియా బాధ్యత తీసుకున్నారని ఆ మధ్య ప్రచారం జరిగింది. అయితే ఆయన టీం పనిచేస్తుందో లేదో కానీ పార్టీ యంత్రాంగాన్ని సోషల్ మీడియా కోసం సమర్థంగా వాడుకోవడంలో మాత్రం విఫలమవుతున్నారు.
గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ కోసం టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలే కష్టపడ్డారనే టాక్ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచి రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత టీడీపీ సోషల్ మీడియా ఏపీపై పూర్తిగా దృష్టి పెట్టింది. ఇక ఇప్పుడు అక్కడ అధికారంలోకి రావడంతో తెలంగాణలో రేవంత్ రెడ్డిని పట్టించుకోవడం మానేసిందట. అయితే కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియా వింగ్స్ ఉన్నా బీఆర్ఎస్తో సమానంగా ఆ మూమెంట్ను అందుకోవడానికి కాంగ్రెస్కు చేత కావడం లేదనే చర్చ జరుగుతోంది. అయితే భారీగా డబ్బు కుమ్మరించినంత మాత్రాన సోషల్ మీడియాను నడిపించలేరని, ఇందుకోసం పార్టీ కోసం పనిచేసే నిబద్ధత కలిగిన కార్యకర్తలు, సానుభూతి పరులు అవసరమని విశ్లేషకులు చెబుతున్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి ఎంతో కొంత డబ్బిచ్చినా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇంతలా బద్నాం అయ్యేది కాదనే చర్చ జరుగుతోంది. ఇప్పటికైనా సోషల్ మీడియాను బలోపేతం చేసుకోకపోతే కాంగ్రెస్ ఇలాంటి ఎదురు దెబ్బలు చాలా తినాల్సి వస్తుందనే చర్చ జరుగుతోంది. మరి ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర నాయకత్వం ఏం చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.